Good afternoon, welcome to Raj News. నేను శాలిని. ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ గాంధీ భవన్ దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. గాంధీ భవన్ నుంచి బీజేపీ ఆఫీస్ కి బయలుదేరారు హస్తం పార్టీ నేతలు. అయితే వారిని గాంధీ భవన్ గేటు దగ్గరే పోలీసులు ఆపేశారు. పోలీసులతో కాంగ్రెస్ నేతలు వాగ్వాదానికి దిగారు. కాంగ్రెస్ నేతల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్ పై ఈడీ తప్పుల కేసులు పెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీజేపీ కార్యాలయాల ముట్టడికి ఏఐసీసీ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలోనే నాంపల్లి బీజేపీ ఆఫీస్ ముట్టడికి కాంగ్రెస్ నేతలు ప్రయత్నించడంతో వారిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో గాంధీ భవన్ దగ్గర హై టెన్షన్ నెలకొంది. రైట్, ఇటు హైదరాబాద్ గాంధీ భవన్ దగ్గర అయితే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గాంధీ భవన్ నుంచి బీజేపీ ఆఫీస్ కి బయలుదేరారు హస్తం పార్టీ నేతలు. అయితే ఇటు నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్ పై ఈడీ తప్పుడు కేసులు పెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇటు బీజేపీ కార్యాలయాల ముట్టడికి అయితే ఏఐసీసీ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ గాంధీ భవన్ దగ్గరనైతే పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ గాంధీ భవన్ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ప్రజెంట్ గాంధీ భవన్ దగ్గర ఎలా ఉంది సిచ్యుయేషన్? అక్కడికి వచ్చిన కాంగ్రెస్ నేతలు ఏమని డిమాండ్ చేస్తున్నారు?
ఎస్, గాంధీ భవన్ వద్ద పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. ఇక్కడ టెన్షన్ వాతావరణం కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇటు ఏఐసిసి నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా బీజేపీ ఆఫీసుల ముట్టడికి ఏఐసిసి పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే నేషనల్ హెరాల్డ్ కేసులో ఇన్ని సంవత్సరాల పాటు కూడా కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలను ఇటు సోనియా గాంధీ అదేవిధంగా రాహుల్ గాంధీలను ఏ విధంగా బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందులకు గురి చేసింది అనేది కళ్ళకు కట్టినట్టుగా కూడా ప్రజలందరికీ వివరించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. బీజేపీ ఆఫీసుల ముట్టడికి ఇప్పటికే ఇటు రాష్ట్రంలో కూడా పీసీసీ కూడా పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా బీజేపీ కార్యాలయాలకు వద్ద ధర్నా చేయాలా, నిరసన చేయాలని చెప్పేసి పిలుపునిచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఎన్నికైనటువంటి డీసీసీల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇక హైదరాబాద్లో చూసినట్టయితే మనం గాంధీ భవన్ వద్ద కూడా పోలీసులు పెద్ద ఎత్తున ఇక్కడ మోహరించడం జరిగింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున గాంధీ భవన్కు చేరుకోవడం జరిగింది. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన బీజేపీ ఆఫీస్కు ర్యాలీగా వెళ్ళబోతా ఉన్నారు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉన్నటువంటి ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నాయో, సో నేషనల్ హెరాల్డ్ విషయంలో ఖచ్చితంగా ఇవన్నింటిని విషయాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ధర్నా చేస్తున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా నేషనల్ హెరాల్డ్ కేసులో బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసినటువంటి ఏదైతే ఆయన ఫిర్యాదు ఆధారంగా ఇప్పటికే ఈడీ దీనిపై దర్యాప్తు చేస్తూ ఉంది. దీనికి సంబంధించి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఇందులో ఎక్కడ లంచం తీసుకున్నట్టు కానీ లేదంటే ఇతర రూపంలో ఇందులో చేతులు మారినట్టు కానీ ఎట్లాంటి వాస్తవాలు లేవు. అయినప్పటికీ కేవలం ఇది రాజకీయ కక్షతో మాత్రమే బీజేపీ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది చేస్తూ ఉంది, మా అగ్రనాయకులను ఇబ్బంది పెడతా ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే కాంగ్రెస్ మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు ఆధ్వర్యంలో కొద్దిసేపటి క్రితమే గాంధీ భవన్ నుంచి